నమస్తే, welcome to Aadhan. నమస్తే అంకమరావు గారు.
నమస్తే కిషోర్ గారు.
అంకమరావు గారు, మీది గుంటూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా కాబట్టి ఆ రాజకీయాల గురించి మీకు బాగా తెలుసు, పట్టుంది, నాలెడ్జ్ ఉంది. సో ఎందుకు గుంటూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొంటుందంటారు? ఎందుకంటే ఎంపీ స్థానానికి సంబంధించి వాళ్ళు తెలుగుదేశం పార్టీ చెబుతున్న లెక్క ప్రకారం 5 కృష్ణులు మారారంటారు. అంబటి రాయుడితో మొదలు పెడితే ఆ తర్వాత ఉమారెడ్డి వెంకటేశ్వరులు తనయుడు వెంకటరమణని, ఆ తర్వాత మరొకరని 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 ఇలా మార్చుకుంటూ మార్చుకుంటూ పోతుంటే ప్రస్తుతం ఇప్పుడు కిలారు రోశయ్యతో ఐదో కృష్ణుడు, మధ్యలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి పేరు వినిపించింది, వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు, లావు శ్రీకృష్ణదేవరాయలు రమ్మన్నారు, ఆయన రానన్నాడు. ఇలా రకరకాలుగా మారుతూ మారుతూ ఇప్పుడు ఐదో కృష్ణుడు ఎంటర్ అయ్యాడని చెప్పేసి తెలుగుదేశం పార్టీ గట్టిగా విమర్శిస్తుంది. అటుపక్క Pemmasani Chandrasekhar అక్కడే కనిపిస్తున్నాడు, ఆయనకి అభ్యర్థిత్వం ఫైనల్ అయినట్టుగా తెలుస్తుంది. మధ్యలో వేరే వాళ్ళ పేర్లు వినిపించిన ఆయనే ప్రస్తుతం గ్రౌండ్లో కూడా గట్టిగా బలంగా తిరుగుతున్నాడు. ఎందుకు అలాంటి పరిస్థితి అక్కడ ఎదుర్కొంటోంది?
ఇక్కడ రెండు అంశాలు కిషోర్ గారు. రాజధాని ప్రాంతం అమరావతి. అమరావతి ఈ లోక్సభ పరిధిలో ఉంది. రెండోది అంశం వచ్చేతలకి Pemmasani Chandrasekhar గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి. ఆయన గతంలోనే 2014లోనే నరసరావుపేట లోక్సభ సభ్యుడు కావాలి. అనివార్య పరిస్థితుల్లో ఆ రోజు రాజకీయ సమీకరణలో భాగంగా రాయపాటి సాంబశివరావు గారు వచ్చిన సందర్భంగా ఆయన త్యాగం చేసిన మాట వాస్తవమే. ఆయన మొట్టమొదటి కూడా వాళ్ళ తండ్రి గారు కూడా తెలుగుదేశం పార్టీ క్రియాశీలక సభ్యుడు. ఆయన తెలుగుదేశం పార్టీకి మొట్టమొదటి వస్తూనే ఉన్నాడు. 2014లోనే లోక్సభ సభ్యుడిగా నిలబడాల్సిన అవకాశం చేజారిపోయింది. తిరిగి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఆయనతోటి ఆ సంబంధాలు కొనసాగిస్తూనే తీసుకొచ్చి ఈరోజు గుంటూరు పార్లమెంటుకి లోక్సభ సభ్యుడిగా ఆయన్ని ప్రకటించారు. ప్రకటించిన కాడి నుంచి మీరు చూడండి, అంతకుముందు ఓ రకంగా మాట్లాడుకున్న వాళ్ళు మీరు అన్నట్టు లావు కృష్ణదేవరాయలు గారిని తీసుకొచ్చి అక్కడ పోటీ చేయాలని చెప్పని అడిగారు.
ఫస్ట్ అంబటి రాయుడు అనుకున్నారు, ఆ తర్వాత కృష్ణదేవరాయలు అనుకున్నారు, ఆయన కాదన్నారు.
అది అంబటి రాంబాయి గారు అనుకున్నారు. అవును,
ఆ తర్వాత ఇప్పుడు ఈయన ఉమారెడ్డి వెంకటేశ్వర్లు వెంకటరమణ వచ్చారు.
వెంకటరమణ,
ఇట్లా మరి మధ్యలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి పేరు అన్నారు, ఇప్పుడు రోసయ్య గారు.
ఇప్పుడు రోసీ గారి పేరు. ఇప్పుడు Pemmasani Chandrasekhar గారు కనుక తీసుకుంటా ఉంటే ఉన్నత విద్యావంతుడు, విదేశాల్లో మంచి అగ్రస్థానంలో ఉన్నటువంటి వ్యక్తి, ఆర్థికంగా బలవంతుడు. కానీ వీటన్నిటికంటే కూడా సమాజానికి ఉపయోగపడాలనే తత్వం ఉన్నటువంటి వ్యక్తి. వాళ్ళు నిలుపుతున్నటువంటి విద్యా సంస్థలు చూసుకున్నా కూడా, వాళ్ళు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు చూసుకున్నా కూడా, ఈ రోజుకి కూడా భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఆయన వాళ్ళ సంస్థలో పనిచేస్తున్న వ్యక్తులను తీసుకున్నా కూడా ఎక్కడ ఆయన ఇంతవరకు కూడా చిన్నటువంటి మచ్చ లేకుండా ఆయన సేవా సంస్థలు నడుపుతున్నారు, అలాగే వ్యాపారాలు నడుపుకుంటూ వస్తున్నాడు. ఈరోజు ఆయన వచ్చిన తర్వాత పరిస్థితి ఎలా ఉందంటే కిషోర్ గారు, నేను నిన్నటిదాకా అక్కడే ఉన్నాను 4-3 రోజులు. అంటే వారితో అయితే నేను ప్రయాణం చేయలేదు, కానీ నిన్నటిదాకా నేను అక్కడే ఉన్నాను. ఏ ప్రాంతానికి వెళ్ళినా ఈరోజు ఏకాభిప్రాయం Pemmasani Chandrasekhar అనే వ్యక్తి గురించి వీళ్ళు రకరకాలుగా ప్రచారం చేశారు. అయినా సరే ఏకగ్రీవంగా ఇన్నాళ్ళకి జయదేవ్ గారిని ఎలా అయితే ఆమోదించారో అంతకు మించి ఈరోజు ఈయనకి ఆదరణ లభిస్తూ ఉంది. ఆయనన్నా స్థానికేతుడు అన్నారు, కానీ ఈయన స్థానికుడు, ఈయన చేసే కార్యక్రమాలు తెలుసు. ఇంకోటి చెప్తున్నానండి మీకు, ఆ రోజుల్లోనే అతను మాచర్లకు సంబంధించి ఆ పరిసర ప్రాంతాల్లో 100 బోర్లు వేయించాడండి సొంత డబ్బుతోటి, ప్రభుత్వాలతో సంబంధం లేకుండా. అప్పుడు ప్రభుత్వం లేదు కదా, సేవా కార్యక్రమాలు చాలా చేశాడు ఆయన. ఇప్పుడు ఇక్కడ కూడా అదే కార్యక్రమం. ఇంకోటి నేను చెప్తున్నానండి, ఈరోజు గుంటూరు లోక్సభకు దొరికిన మరో ఆణిముత్యం నిస్సందేహంగా పారిశ్రామికంగా కావచ్చు, నాకు తెలిసి 7 లోక్సభ పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా తన ముద్ర స్పష్టంగా ఉండేలాగా విద్యకు సంబంధించినటువంటి విద్యాలయాలను నెలకొల్పడంలో కావచ్చు, వైద్యశాలలను నెలకొల్పడంలో కావచ్చు, పారిశ్రామికంగా పురోగతి సాధించడం కోసం పారిశ్రామికవేత్తలను ఒప్పించేసి పరిశ్రమలు పెట్టించే విధంగా కావచ్చు, మిగిలిన 25 నియోజకవర్గాల ఒక ఎత్తు, గుంటూరు లోక్సభ నియోజకవర్గం ఒక ఎత్తుగా మార్చగలిగే శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వ్యక్తి Pemmasani Chandrasekhar గారు. మరి అలాంటి వ్యక్తి మీద పోటీ పడాలంటే మామూలు విషయం అయితే కాదు కదా.
మరి Kilaru Rosaiah ని పోటీలో పెడుతున్నారు కదా, ఆయన అంత సామర్థ్యం కలవాడేనా?
కాదండి, ఇప్పుడు వాళ్ళ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయలేదండి. ప్రస్తుతానికి పరిశీలకుడుగా మాత్రమే, సమన్వయకర్తేనండి ఆయన.
<laughs> సమన్వయకర్త మాత్రం.
కాబట్టి ఇంకా నాకు తెలిసినంత వరకు
ఫైనల్ అభ్యర్థి ఇంకొకళ్ళు ఎవరన్నా వచ్చే అవకాశం ఉందంటారా?
రావచ్చు, చివరికి ఉరోకలను తీసుకొని వస్తారు. ఇంకోటి మధ్యలో ఇంకొక ఆయన పేరు కూడా వచ్చింది, మీ దృష్టికి వచ్చిందో రాలేదు, పాపం మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారి గురించి కూడా అడిగారు.
అవును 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 అవును.
ఆయన కూడా ప్రత్యక్షంగా కూడా ఆయన పరిస్థితి ప్రజల్లో మమేకమయ్యే వ్యక్తి, తెలుగుదేశం పార్టీతోటి 2 పర్యాయాలు, ఒకసారి లోక్సభ సభ్యుడు, ఒకసారి శాసనసభ్యుడిగా చేసిన వ్యక్తి, ఆ నియోజకవర్గ పరిధిలో లోక్సభ పరిధిలో ప్రజల మనోగతం ఏందో క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయన దూరంగా ఉన్నాడు. ఆయన అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. మరి చాలా ముఖ్యుడు ఆయన ysrcp పార్టీకి ఈరోజు చూసుకుంటా ఉంటే. అయినా సరే వీళ్ళందరూ ఎందుకు విముఖంగా ఉన్నారు? అక్కడ నా అంచనా ప్రకారం ఆ ప్రాంతవాసిగా నేను చెప్తున్నాను, 1.5 లక్షల నుంచి 2 లక్షల పైన మెజారిటీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లోక్సభ సభ్యుడికి రాబోతా ఉంది. పెమ్మసాని వల్ల ఇంకో 25,000 పైన ఆధిక్యత నిస్సందేహంగా వస్తుంది అక్కడ. కాబట్టి Pemmasani Chandrasekhar అభ్యర్థి ఎప్పుడైతే అనుకున్నారో ఇక మిగిలిన వాళ్ళందరూ ఆశలు వదులుకున్నారు. ఈరోజు అతను విస్తృతంగా తిరుగుతూ ప్రజల్లే మమేకమైన విధానం కనుక మనం చూసుకుంటూ ఉంటే అతను మాట్లాడే విధానం కూడా ఒకసారి మీరు చూడండి. ఎక్కడ నేను ఇంత ఇప్పుడు మీకు చూసుకుంటా ఉంటే ఆయన ఉన్నాడు సినిమా పరంగా మన మహేష్ బాబు గారు శ్రీమంతుడు సినిమాలో, సినిమా పరంగా ఆయన శ్రీమంతుడు, ఈయన వ్యక్తిగా మామూలుగా ఈయన శ్రీమంతుడు, నిజమైన శ్రీమంతుడు. ఆయనేమో రీలు, ఈయన రియల్.
కాబట్టి అలాంటి వ్యక్తి ఈరోజు ప్రజల్లో మమేకమవుతున్న విధానం, కలుస్తున్న విధానం, ఒక్కొక్కళ్ళకి ఏ రకంగా కలిసిన వాళ్ళతోటి మమేకమవుతున్న విధానం చూసుకున్న తర్వాత నాకు చాలా ముచ్చటైతే వేసింది, అందుట్లో అనుమానం ఏం లేదు. ఇప్పుడు అంటే జనం సంబంధాలు మొట్టమొదటి కూడా ఆయన వాళ్ళ నాన్నగారు కావచ్చు, ప్రజలతోటి ఎలా ఉండేవాళ్ళు, నా పార్టీ నాయకులతోటి ఎలా ఉండేవాళ్ళు, స్థానిక సంస్థల నుంచి ఒక అవగాహన ఉన్న వ్యక్తి. ఏదో ఒక్కసారి అమెరికా నుంచి రాలేదు ఆయన, వాళ్ళ కుమార్తెను కూడా ఇక్కడే చదివిస్తున్నాడు 3 సంవత్సరాల నుంచి. Pemmasani Chandrasekhar అనే వ్యక్తి విదేశాల్లో అంత సంపాదించుకున్నా కూడా మాతృభూమి మీద ఉన్న మమకారంతో ఇక్కడ సేవా సంస్థలు నడుపుతూ, విద్యాలయాలు నడుపుతూ, మరి వాళ్ళ కళ్యాణ మండపం కట్టిన దాంట్లో కూడా పేదలకు అందుబాటులో వచ్చే విధంగా చేస్తూ ప్రజలకి ఏది అవసరమో అది చేసుకుంటూ వస్తున్నాడు. ఏమీ లేకుండానే ఇన్ని చేస్తున్నటువంటి Pemmasani Chandrasekhar అనే వ్యక్తి రేపు పొద్దున లోక్సభ సభ్యుడైతే ఈ లోక్సభ పరిసర ప్రాంతాల్లో ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో ఒకసారి ఆలోచించండి. ఆయనకున్న పరిచయాలు కావచ్చు, ఆయనకున్నటువంటి ఆర్థిక వనరులు కావచ్చు, రేపు పొద్దున ఈ హోదా వచ్చిన తర్వాత ఎంత అభివృద్ధి చెందుతుందో అది ఊహించుకుంటున్నారు ఈరోజు, అదే చర్చించుకుంటున్నారు. నాకు ఆశ్చర్యం వేసింది. నేనేమనుకున్నానంటే మామూలుగా గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్ళిన తర్వాత ఈయన అమెరికా నుంచి ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పని అనుకుంటారేమో అని అనుకుంటే, గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈయన మీద ఇలాంటి చర్చ జరుగుతుంది అంటే ప్రజల్లోకి ఎంతగా చేరువయ్యాడో నాకు ఆశ్చర్యం వేసింది.
సో మీరు కూడా ఒక చిన్నపాటి సర్వే అయితే చేశారు.
నిస్సందేహంగా చేశానండి. 7 ఇప్పుడు లోక్సభ పరిధిలో ఉన్నటువంటి 7 శాసనసభ పరిధిలో ప్రతి దాంట్లో కూడా ప్రతి నియోజకవర్గానికి సంబంధించి మినిమం 25,000 పైచిలుకు మెజార్టీ ఆయనకు రాబోతుంది ఒక లోక్సభ సభ్యుడిగా. 1-2 చోట్ల శాసనసభ్యులు కొంచెం ఆధిక్యత తగ్గొచ్చేమో కానీ ఈయనకు మాత్రం ఆధిక్యత ఆ స్థాయి నుంచి మాత్రం ఎక్కడ కూడా తగ్గే పరిస్థితి అయితే నాకైతే కనిపించట్లేదు. 2 లక్షల పైచిలుకు ఆధిక్యత వచ్చి ఆయన వీరవిహారం చేస్తాడని మాత్రం నిస్సందేహంగా చెప్పగలను. మంచి సరైన ఆణిముత్యాన్ని మళ్ళీ తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు అందించారని చెప్పి మనం భావించాలి.